Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసండి గురు పౌర్ణమి రోజు fullday vlog అనమాట. వీడియో చాలా బాగుంటుంది, చూసేయండి. అండ్ ముందు రోజు నైట్ అయితే నేను గోరింటాకు పెట్టుకున్నాను చేతికి కాళ్ళకి, ఎంత బాగా పండిందో కదా. ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే లేచాను. యాక్చువల్గా నేను 5కి లేద్దాం అనుకున్నాను పండగ కదా అని చెప్పేసి, బట్ బయట వాతావరణంకి బద్ధకం ఎక్కువైపోయి 6:30కి అయితే లేచాను అనమాట. యాక్చువల్గా నేను పండగలో అంటే 4కి 4:30కి అలా లేస్తాను, బట్ ఇంకా బయట ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది 4 డేస్ నుంచి కంటిన్యూగా మా కర్నూలులో అయితే. మీ సైడ్ ఎలా ఉందో తెలీదు. ఒకవేళ మీ సైడ్ కూడా ఇలాగే కంటిన్యూస్గా వర్షం పడుతున్నట్లయితే సిటీ నేమ్ అనేది కింద మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో. అండ్ నాకు కూడా అర్థమవుతుంది ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి వీడియోస్ చూస్తున్నారో తెలుస్తుంది, ఏ ఏరియా నుంచో. సో బద్ధకంతో 5కి టైం పెట్టుకున్నానా, తీరా 5కి నేను లేయలేదు, 6:30కి లేచాను. సరే అని చెప్పేసి ఫస్ట్ లేవగానే కాళ్ళు చేతులు గోరింటాకంతా కడిగేసి ఇంకా బయటంతా కూడా నీట్గా కసువు అయితే చిమ్మేసుకొని ఇక పైప్తో నీళ్లు పట్టేసి నీళ్ళు మొత్తం పోయేదాకా చీపురు కట్టతోటైతే నీట్గా కొట్టేశాను అనమాట. అండ్ ఇంకా చాలామంది నన్ను అడిగారు, అక్క మీరు పూజ చేసేటప్పుడు పూజా వ్లాగ్ అనేది సపరేట్ తీయండి అని చెప్పేసి. ఇక్కడ ఈ వ్లాగ్లో నేను పూజా వ్లాగ్, అలాగే పండుగ వ్లాగ్, అలాగే మేము బయటికి వెళ్ళాము. సో మొత్తం fullday vlog అయితే నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, ముగ్గు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా పని చేసుకుంటూ వీడియో తీసుకోవాలి అంటే నాకు భలే బద్ధకం అనమాట. అందుకే నేను ఆల్మోస్ట్ వ్లాగ్స్ అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టాను. బట్ అందరూ నన్ను రిక్వెస్టెడ్గా అడుగుతూ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. సో మీ అందరి సపోర్ట్ వల్లనే నేను వ్లాగ్స్ అయితే తీస్తున్నాను. ఇక మొబైల్ పోయిన చోటల్లో పట్టుకొని షూట్ చేసుకోలేక ఇంకా మా పాపకైతే ఇచ్చేసాను, చేతనైన కాడికి తీయమ్మా అనేసి. ఇంకా మా పాప అయితే కూర్చొని పాపం షూట్ తీసింది ఏదో తనకి చేతనైన కాడికి. అందుకే అటు ఇటు కదులుతూ ఉంది మొబైల్, బ్లర్ వస్తూ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఎదురు ఎండ పడుతుందన్నమాట. అప్పుడే ఎండ వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే బట్టలు అన్నీ అస్సలు ఆరలేదు, చినుకులు పడుతూనే ఉన్నాయి, సన్న సన్న చినుకులు. ఇంకా ఎండ రాగానే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ముగ్గు వేయడం అయితే అయిపోయింది, రంగులు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పండుగ కదా, నార్మల్గా అయితే డైలీ నేను మెట్ల మీద ఒక్కటే వేస్తాను. ఇక పండుగ కదా అని చెప్పేసి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి తామర పుష్పాలు అయితే వేశాను. అందరూ ఉండి అక్క మీరు ముగ్గులు బాగా వేస్తారు, ముగ్గు వీడియోస్ కూడా చేయండి అని అంటున్నారు. ఎక్కడ ఫ్రెండ్స్, మార్నింగ్ లేచి ఇదంతా ఊడ్చేసుకొని ముగ్గు వేసేసరికి నాకు మ్యాక్సిమం అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, మళ్ళీ ఇంట్లో కూడా ఊడ్చుకునేసరికి. అందువల్ల నేనైతే మీకు ముగ్గులు అనేది పర్టికులర్గా చూపించలేకున్నాను. అందులోనూ ఈ హడావిడిలో పొద్దు పొద్దున్నే బిజీగా ఉంటాను కదా, ఇంకా వంట, టిఫిన్, పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి. ఈ హడావిడిలో ఇంకా ముగ్గులు వేసుకుంటూ నేను మీకు వీడియోస్ చూపించాలంటే కష్టం. బట్ నేను ట్రై చేస్తాను పేపర్ మీద వేసి చూపించడానికి. సో ఫైనల్గా అయితే గురు పౌర్ణమి రోజు నేనైతే బయట ఇలా ముగ్గులు అనేవి వేసేసుకున్నాను. అండ్ అలాగే గుమ్మం ముందర కూడా ఆ రోజు పండగ కాబట్టి వేసుకున్నాను. నార్మల్గా అయితే మంగళవారం, శుక్రవారం అయితే వేస్తాను, అది మీ అందరికీ తెలిసిందే. సో గుమ్మం ముందర అయితే ఇలా వేశాను. అండ్ తులసి చెట్టు దగ్గర, గడపల దగ్గర అయితే వేయలేదు, ఎందుకంటే స్నానం చేయలేదు కదా. సో స్నానం చేశాక ఇంకా అక్కడ వేస్తాను. ఇంకా అదంతా బయట అయిపోయిన తర్వాత లోపలంతా కూడా నీట్గా కసువు చిమ్మేసుకొని అంత చెత్త అంతా, మా ఇంట్లో అయితే మా పిల్లలు ఎంత చెత్త చేస్తారంటే అసలు బొమ్మలన్నీ ఎక్కడంటే అక్కడ పాడేస్తారు, ఎట్లా అంటే అట్లా చేస్తారనమాట. నిజంగా అంటే పిల్లలు ఉన్న ఇండ్లు ఎంత పెద్ద బంగ్లా అయినా, ఓ 100 మంది పని మనుషులున్నా పిల్లలు ఉన్న దగ్గర ఇల్లు అనేది నీట్గా ఉండదు ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. కాకపోతే ఏంటంటే ఎవరన్నా సడన్గా ఇంటికి వస్తే ఇల్లు నీట్గా ఉండకపోతే ఏమన్నా అనుకుంటారేమో అనే భయంతో తప్పక చేసిన పనినే 2-3 సార్లు చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇంకా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. నైట్ పాప సగం మధ్యలో లేచి బెడ్ మీద అయితే పడుకుందనమాట. గోరింటాకు అంతా బెడ్షీట్కి అంటుకునింది, ఇంకా అందుకని చేంజ్ చేసేసాను. మా బిట్టుబాబుకి గోరింటాకు నచ్చలేదు, వాడు గోరింటాకు చూస్తుంటే నేను ఏడుస్తున్నాడు. నాకైతే నచ్చింది. నా చేయి గోరింటాకు అంత ఎర్రగా పండేసరికి అది ఒకటికి 10 సార్లు చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ముందు రోజు నైట్ దోశ పిండి వేసుకున్నాను. ఆల్రెడీ ముందు వ్లాగ్ చూడండి ఒకసారి. ముందు రోజే నేను పండుగ రేపనంగా ఏం చేశానో అన్నీ చాలా క్లియర్గా చెప్పాను. సో ఇక పొంగనాలు వేద్దామనేసి ఉల్లిగడ్డలు అయితే తరుగుతూ ఉన్నాను అనమాట. ఉల్లిగడ్డలు తరుగుతూ ఉంటే కళ్ళమ్మటి నీళ్ళు కారుతూ ఉన్నాయి. అయినా ఇంకా సన్నగా అయితే ఉల్లిగడ్డలు తరిగేసి ఫస్ట్ టిఫిన్ చేసేసాను. ఎందుకంటే ఇక మా పిల్లల్ని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపిద్దాము, వాళ్ళు ఉంటే ఇంకా పని జరగదు, నేను ఎత్తి పెట్టుకోవడం వాళ్ళ కింద వేయడం, నేను ఎత్తి పెట్టుకోవడం ఏదో ఒకటి లాగి పెడతా ఉంటారనమాట. అక్కడికన్నా వెళ్ళి ఆడుకుంటారు అని చెప్పేసి పొంగనాలు పిండి అనేది కలిపేసుకొని పొంగనాలు చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా చేసేసి మా అత్తయ్య వాళ్ళకు కూడా ఒక బాక్స్లో పొంగనాలు అండ్ ఒక బాక్స్లో చట్నీ వేసి పిల్లలకి స్నానాలు చేయించేసి ఇంకా మా వారిని తీసుకొని పోయి అక్కడ వదిలిపెట్టిరా, ఈలోపు నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ అవన్నీ చేసుకుంటాను, చాలా పని ఉంది అని చెప్తే ఇక బ్రేక్ఫాస్ట్ తీసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళారు. సో ఇంకా వాళ్ళైతే అక్కడికి వెళ్ళిపోయారనమాట. వాళ్ళ ముగ్గురు ఇంట్లో ఉంటే నాకు అస్సలు పని జరగదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొట్టుకుంటుంటారు, లాగేస్తుంటారు. చూసారా వెనకాల చూడండి, నేను ఇక్కడ పని చేసుకుంటూ ఉంటే ఏదో ఒకటి ఉంటుంది అనమాట. వాళ్ళ నానన్నా తలబట్టుకొని కూర్చోవాలా, లేదా నేనన్నా తలబట్టుకొని కూర్చోవాలా, అంతలా నాకు గోల్ చేస్తారు. సో ఇంకా వాళ్ళకి పంపించగా కొన్ని పొంగనాలు అండ్ పొంగనాలు సరిపోతాయా లేదా అని చెప్పేసి ఒక 4 దోశ కూడా వేశాను మా హస్బెండ్ కోసము. ఇక మా వారు అయితే రెడీ అయ్యి టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను రాత్రి మొత్తం క్లీన్ చేసుకున్నాను ముందు రోజు నైటే. ఇక ఇప్పుడు దోశ పిండి అంతా స్టవ్ పైన పడింది, మనం దోశ పోసేటప్పుడు అంతా కూడా. దీని ముందు వ్లాగ్ మీరు చూడొచ్చు, నైటే మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. బట్ ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసేసరికి మళ్ళీ యథావిధిగా అనమాట. మళ్ళీ ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్కి పడిన పొంగనాల పెనము, దోశ పెనము, అలాగే పిండి కలుపుకునే గిన్నె, అలాగే గంటెలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తోమేశాను నీట్గా. నిజానికి నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు అసలు ఎలా చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు అక్క, ముగ్గురు పిల్లలతో ఎలా చేసుకున్నావు, మాకు ఒక్కరిద్దరికే సరిపోతుంది అని అంటున్నారు. నిజానికి చెప్పాలి అంటే మా హస్బెండ్ పిల్లల విషయంలో చాలా వరకు నాకు హెల్ప్ చేస్తారండి. సో అదొకటి నాకు ప్లస్ పాయింట్ అనమాట. ఇక బండలు తుడుద్దామని చెప్పేసి ఇక్కడ చూసారా గోరింటాకు అంతా ఎలా ఉందో. అది యాక్చువల్గా ఫస్ట్ లేవగానే తీసాను, బట్ ఇక్కడ యాడ్ చేశాను అనమాట, మర్చిపోయాను అనమాట. ఇంకా ఆ బండలంతా గోరింటాకు పెట్టుకుని నైట్ హాల్లోనే పడుకున్నాం కింద, బండలంతా అంటింది. ఇంకా ఆ బండలన్నీ నీట్గా ఫెనాయిల్ వేసేసి వాష్ చేసేసాను అనమాట. బయట చేసిన పని అంతా ఒక ఎత్తు అయితే ఇంట్లో బెడ్రూమ్స్, హాల్, దేవుడి రూము, కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి ఇదొక పెద్ద పని అనమాట, చాలా టైం పడుతుంది. సో ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను కూడా బ్రష్ వేసేసి ఇంకా హెడ్ బాత్ అయితే చేశాను. నార్మల్గా అయితే ముందు రోజే నేను తలంటు స్నానం అనేది షాంపూతో బాగా నీట్గా చేసేసాను. ఇంకా పండుగ రోజు ఏంటంటే తలకి నీళ్లు పోసేసుకొని నార్మల్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ప్రసాదం కోసం వచ్చేసి బెల్లం పొంగల్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా గడపల దగ్గర ముగ్గు వేయలేదు కదా పొద్దున, ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టి గడపల దగ్గర అయితే ముగ్గు వేసేసి తులసమ్మ చెట్టు దగ్గర కూడా ముగ్గు వేసేసాను. అండ్ నా జుట్టు అయితే త్వరగా ఆరదు ఫ్రెండ్స్. యాక్చువల్గా సండే రోజు మామూలుగా అయితే సాటర్డే రోజు చేశాను, ఆ జుట్టే ఆరలేదు, నైట్ అంతా అలాగే లూజ్ హెయిర్తోనే పడుకునేసాను క్లిప్ పెట్టేసుకొని. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేసి మళ్ళీ హెడ్ బాత్ చేశాను. అయినా కూడా ఆ రోజంతా కూడా వాతావరణం అయితే చల్లగా ఉంది బయట. ఇంకా ఆ రోజు కూడా నా జుట్టు అనేది ఆరలేదు. అయినా పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జడ వేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఆరినా ఆరకుండా జడ అయితే వేసేసుకున్నాను. మామూలుగా అయితే సాంబ్రాణి పొగ వేస్తాను నేను, బట్ వేసుకోలేదు ఆ రోజు, టైం సరిపోలేదు. ఎందుకంటే ఇంకా పూజ చేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పేసి ఇలా గడపలకైతే పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు అనేది వేసేసుకుని అటు సైడు ఇటు సైడు రెండు చిన్న ముగ్గులు వేసేసి తులసమ్మ దగ్గర అయితే కుబేర ముగ్గు వేసేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా గడప పూజ లాగా అనమాట. ఇంకా పటాలు క్లీన్ చేయాలి. చాలామంది అడిగారు మీరు పటాలు అవన్నీ క్లీన్ చేసే వ్లాగ్ చేయండి అని చెప్పేసి. యాక్చువల్గా సపరేట్ వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, ఇంకెలాగో పండగ కదా మనం చేసుకునే పని ఎలాగో చూపిస్తాను కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే నేను వారంలో 2 సార్లు పటాలు అయితే క్లీన్ చేస్తాను. ఒకసారి వచ్చేసి సోమవారం రోజు సాయంత్రం కానీ అట్లా చేస్తాను, ఎందుకంటే మంగళవారం పూజ చేసుకోవాలి కాబట్టి. ఇంకోటి వచ్చేసి గురువారం రోజు చేస్తాను, లేదంటే ఇంకా శుక్రవారం మామూలుగా చేసేసుకుంటాను అనమాట. అలా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఎలాగో పండగ కాబట్టి ఇంకా నీట్గా పటాలన్నీ తుడిచేసుకొని ఇక ఫ్లోర్ అంతా కూడా నీట్గా సరుపు నీళ్ళు వేసేసి వాష్ చేసేసుకున్నాను. ఆ నెక్స్ట్ పటాలు క్లీన్ చేసుకున్నాను కదా, పసుపు బొట్లు అనేవి పెట్టాను అనమాట. గంధపు బొట్లు, పసుపు బొట్లు పెట్టుకోవచ్చు. నేనేంటంటే నా వీలుని బట్టి ఒక్కొక్కసారి గంధం పెడతాను, ఒక్కోసారి పసుపు పెడతాను అనమాట. పసుపు అయితే బాగా నిండుగా కనిపిస్తుంది అని చెప్పేసి పసుపు బొట్లు అయితే పెట్టేస్తాను అన్ని పటాలన్నిటికీ. అయితే నాకు తెలియని ఒక విషయం ఏంటి అంటే పటాలకు కూడా రకరకాల బొట్లు, ఏ దేవుడికి సంబంధించిన బొట్లు ఆ దేవుడికి పెట్టాలి అని చెప్పేసి నాకు తెలీదు. బట్ నిన్న ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి, ఉమా కుకింగ్ వ్లాగ్స్ అని చెప్పేసి తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో తన దాంట్లో అయితే చూశాను, తను చెప్పిందనమాట, మంచిగా పెట్టింది బొట్లు, నాకు బాగా నచ్చింది, నెక్స్ట్ టైం నేను కూడా అలా ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూజా సామాన్లు అయితే వాష్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ దీపపు కుండీలు ఏంటంటే డైలీ పూజ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అండ్ మా వారైతే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆయన 6 కల్లా డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. సో ఆయన 5కే లేస్తారు. లేచి ఫ్రెష్ అప్ అయిపోయి పోయేటప్పుడు దీపం పెట్టేసి వెళ్తారనమాట. సో దానివల్ల ఏంటంటే రోజు దీపం వెలుగుతూనే ఉంటుంది, రోజు ఆయిల్ వేయాల్సిందే, ఎక్కువగా జిడ్డు ఉంటుందన్నమాట. అందువల్ల చింతపండు రసంలో కానీ లేదా నిమ్మకాయ వేసి కడిగేస్తాను. అండ్ మా వారు ఒక చిన్న బాటిల్ తీసుకొస్తారు, అది వేసి జస్ట్ క్లాత్ పెట్టి తుడిచేస్తే క్లీన్ అయిపోద్ది. ప్రజెంట్ అయితే నా దగ్గర అది లేదు మీకు చూపిద్దామంటే, సో నార్మల్గా క్లీన్ చేసేసాను. సో ఫైనల్గా పటాలకి బొట్లు పెట్టేసి ఫ్లోరింగ్ క్లీన్ చేసేసి సామాన్ అంతా అట్లా సర్ది పెట్టేశాను. ఇంకా ప్రసాదం వచ్చేసి పొంగల్ చేశాను కదా, కుక్కర్లో నుంచి ఒక ప్లేట్లోకి అయితే ప్రసాదం ప్లేట్ అనమాట, అది సపరేట్ ఉంటుంది. ఇంకా దాంట్లో పొంగలంతా వేసేసుకొని ఒక బాండీలో నెయ్యి వేసి, నెయ్యి ప్యూర్ నెయ్యి ఫ్రెండ్స్, మా వదిన చేసి పంపించింది. ఇంకా ఆ నెయ్యిలో జీడిపప్పు ద్రాక్ష వేసేసి పొంగలి అనేది దేవుడికి నైవేద్యం కోసం అనేది చేశానన్నమాట. ఎర్లీ మార్నింగ్ 5కో 4కో లేసి ఉంటే ఖచ్చితంగా మ్యాక్సిమం అంటే ఒక 5 ఐటమ్స్ అన్నా చేసేదాన్ని. బట్ నేను లేయడమే లేట్గా లేచాను, అందులోనూ టైం అయిపోతుంది. అండ్ సాయిబాబా కదా అండి, సాయిబాబా గుళ్ళల్లో అన్నదాన కార్యక్రమాలు చాలా బాగా చేస్తారనమాట. ఎలాగో గుడికి వెళ్తాం మేము, సో ఇంకా దేవుడికైతే ప్రసాదం తీసుకొని, అలాగే మందార పువ్వులు చూసారా చాలా బాగున్నాయి, మా హస్బెండ్ కోసుకొని వచ్చారు. అసలు ఎంత బాగున్నాయంటే నాకైతే భలే నచ్చాయి. పటాలు నిండుగా అయితే నేను మందార పూలే పెట్టాను. అసలు మందార పూలు పెట్టిన తర్వాత పటాలకి అందమే మారింది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు ఎంత బాగుందంటే అంత బాగుంది. వీడియో అయితే చూడండి.
చాలా బాగున్నాయి మందార పూలు పెడితే. యాక్చువల్గా పూలు సరిపోతాయో లేదో అనేసి ఫస్ట్ అయితే నేను సింగిల్ సింగిల్ ఫ్లవర్ పెట్టాను. బట్ మా వారు చాలా కోసుకొని వచ్చారు. మామూలుగా నేను కోసుకునే పని అయితే కింద ఉన్న పూలే నాకు అందేవి. బట్ మా హస్బెండ్ కోసుకొచ్చారు కాబట్టి చాలా పూలు కోసుకొచ్చారు. అందువల్ల బాగానే పటాలన్నిటికీ ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టాను, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి అన్ని పటాలకి మూడు మూడు పూలు అయితే పటాలు నిండుగా పెట్టేశాను అనమాట. చూసారా ఎంత కలగా ఉందో కదా. అండ్ ఇంకా సాయిబాబాకి అయితే సన్నజాజి పూల మాల అయితే వేశాను. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే నాకు పువ్వులు అల్లడం రాదనమాట. ఈ పువ్వులు వచ్చేసి ముందు రోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ వచ్చింది, వస్తూ వస్తూ నా కోసం తెచ్చిందనమాట. ఇంకా అవి నేను బాబాకి పెట్టేశాను. ఇంకా దీపం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. నా పూజ అనేది అయిపోయింది. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా అందుకోసం ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదము కొంచెం తీసుకొని కళ్ళకు అద్దుకొని ప్రసాదం తిని, ఆ తర్వాత 2 దోశ వేడి వేడి దోశ వేసుకొని, పొంగనాలు ఒక 2 ఉంటే అవి 2 చట్నీ వేసుకొని తిన్నాను. ఆ నెక్స్ట్ ఇక మా పిల్లలైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసారనమాట. ఇంకా మా పాపనైతే రెడీ చేశాను జడ వేసి. మా పాప ఉండి 4 పాయలు జడేయమ్మ, 4 పాయలు జడేయమ్మ అంటే 4 పాయలు జడేసాను అనమాట, లంగా జాకెట్ వేసి. ఇంకా గోరింటాకు మా పాపకు కూడా బాగా పండింది. మా బిట్టు బాబు దండం పెట్టుకుంటున్నాడు పూజ అంతా అయిపోయిన తర్వాత. సో ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్కి వెళ్తున్నాము. గుడిలో అయితే ఫ్రెండ్స్ ఎంతమంది జనాలు తెలుసా. అండ్ గుడిలో స్వామివారి అలంకరణ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగుంది. ఇంకా మా పిల్లలైతే ఎక్కడ పోయినా ఆడుతూనే ఉంటారు. ముఖ్యంగా చింటూ బిట్టు భలే అల్లరి చేస్తారు. ఎంత అల్లరి చేస్తారంటే అంత అల్లరి చేస్తారనమాట. ఇంకా క్యూ ఎంత క్యూ ఉందంటే, ఇంకా మేము చాలా లేటుగా వెళ్ళాము. ముందు పొద్దున్నే వెళ్ళిన వాళ్ళైతే ఇంకా పెద్ద క్యూ ఉన్నిందంట. సో చాలా పెద్ద క్యూ ఉంది. చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం. పిల్లల్ని అయితే మాత్రం మధ్యలో స్వామివారి ఎదురుగా అయితే పంపించేసాము. ఇంకా వాళ్ళు అక్కడి నుంచే ఉన్నారు. ఇద్దరు ఇక్కడ ఉన్నారు చూడండి చింటూ బాబు. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇలా యాక్చువల్గా ఇంతకుముందు నేను సాయిబాబా గుడికి వెళ్ళా, ఆ గుడిలోనే బాబా అనమాట. ఇంకా పండుగ కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా కాసేపు బయట కూర్చున్నాము. మా హస్బెండ్ని అడుగుతున్నాము ఇద్దరులో ఎవరి చేయి బాగా పండింది అనేసి. మా హస్బెండ్ వచ్చేసి కూతురికే సపోర్ట్ చేశారు. నా కొడుకు వచ్చేసి అమ్మ నీదే బాగుంది అని చెప్పాడనమాట. ఇంకా బయట ఇలా విగ్రహం పెట్టారు. ఇంకా అక్కడికి వెళ్ళి పిల్లలు దండం పెట్టుకున్నారు. అండ్ నేను కూడా దండం పెట్టుకున్నాను. చూసారా ఎక్కడా కూడా కుదురుగా ఉండడు మా బిట్టు బాబు అయితే. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేసాము. అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అన్నదాన కార్యక్రమం జరుగుతున్నప్పుడు కనీసం ఒక ముద్దన్న తినాలి అని అంటారు. ఇక ఆండాలు ఆండాలు అయితే వండుతూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ వచ్చిన వాళ్ళందరికీ భోజనం అయితే వడ్డిస్తూ ఉన్నారు. ఇక నేను పిల్లల్ని పెట్టుకొని తినిపించుకుంటూ ఉన్నాను. మా బిట్టు ఎంత సతాయిస్తాడంటే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక గోల ఉంటుంది వాడిది. సో ఇక్కడ కూడా ఏడిపోయి చూడండి, పొద్దున నిద్ర మంచం మీద నుంచి స్టార్ట్ చేస్తాడు ఫ్రెండ్స్ ఏడవడము. భలే గోం పడతాడు అసలు, ఎంత విసిగిస్తాడంటే అంత విసిగిస్తాడు. అసలు ఎక్కడున్నామని కూడా ఆలోచించడు. వాడికి కొట్టాలనిపిస్తే కొట్టేస్తాడు, తిట్టాలనిపిస్తే తిట్టేస్తాడు. ఇంకా నాకైతే ఇంకా కోపం వచ్చింది, ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను. యాక్చువల్గా నేను పిల్లల్ని తొందరపడి కొట్టను, ఎప్పుడో నాకు బీపీ వస్తుంది ఒక్కొక్కసారి, అప్పుడు మాత్రము మామూలుగా ఉండదు, కొట్టేస్తా అప్పుడు మాత్రము. అండ్ ఇంకోటి నాకు నచ్చింది ఏంటంటే కొట్టుకోకూడదు ఫస్ట్, ముగ్గురు పిల్లలు కలిసి ఆడుకోవాలని నేను అనుకుంటాను. కొట్టుకుంటే మాత్రం ముగ్గురికి నా చేతిలో దబిడి దిబిడే అనమాట. సో ఆల్మోస్ట్ ముగ్గురు కలిసి ఆడుకోవడానికే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసాం టెంపుల్లో నుంచి. ఇంకా బండి మీద అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. మేము సాయిబాబా గుడికి వెళ్ళొచ్చిన ప్రతిసారి వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ నుండి ఇంక ఇలా కాదులే డీమార్ట్కి వెళ్దామని చెప్పి దారిలో వెళ్తా వెళ్తా డీమార్ట్లోకి అయితే వెళ్ళాము. డీమార్ట్ అంటే ఇంక మనకు తెలిసిందేగా, వెళ్ళామంటే ఊరికే అయితే రాము. సో ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాము. వెళ్ళగానే మా పాప అమ్మ రాఖీలు ఉన్నాయి తీసుకుందాము అనింది, ఎందుకంటే రాఖీ పండగ వస్తుంది కదా. నేను కూడా రాఖీలు అయితే చూస్తున్నాను. నేనైతే కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను రాఖీలు నాకు నచ్చినవి. అండ్ పూజా సామాన్లు కొత్తగా ఏమన్నా వచ్చాయేమో అని చూశాను, రాలేదు. రేపు ఫస్ట్కి ఏమన్నా వస్తే చూడాలి. అండ్ కొన్ని గ్లాసెస్, ప్లేట్స్ ఇలా వచ్చాయి కానీ అవి కలర్ ఉంటాయో పోతాయో అని చెప్పేసి నేనేంటంటే ఆఫర్లో ఒకటి ఉందన్నమాట, బుట్టలు 3 బుట్టలు వచ్చేసి 99 రూపీస్ అదొకటి. అండ్ పాప వచ్చేసి క్లిప్స్ అండ్ ఒకటి రాఖీ సెట్ మొత్తం తీసుకుంది బాక్స్. ఇంకా మా హస్బెండ్కి ఎక్కడికి పోయినా షూస్, చెప్పులు, పిల్లలకి షూస్ ఉండాలి, షూస్ ఎన్ని షూస్ తీసుకున్నా ఫస్ట్ 2 రోజులు బాగా మెయింటైన్ చేస్తారు. తర్వాత నాలుగో రోజుకి అవి బాగా మట్టన్నా ఉంటుంది, లేదంటే తెల్లగా ఉన్నాయి నల్లగా అయితే. ఇక్కడ మా బిట్టు బాబు కొత్త షూస్ మా బిట్టు బాబు అయితే అవి అయితే మట్టి మట్టి చేసుకున్నాడు, మళ్ళీ వాడి కోసం చూస్తున్నాడు. ఇంకా ఏమోలే అని నేను డైలీ వేర్ చెప్పులు తీసుకుందామని ఈ చెప్పులు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కింద చిన్న చిన్న ముళ్ళులాగా ఉన్నాయన్నమాట. అలా ఉన్న చెప్పులు వేసుకుంటే కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందని చెప్పేసి అవి తీసుకున్నాను నేను. ఇంకా మా బిట్టు బాబు అక్కడ కూడా అల్లరి చేసి నా చేత అక్కడ తన్నులు తిన్నాడు. ఏడుస్తూ ఉంటే ఇంకా అది వీడియో తీయలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇంకా బాగా తిరిగి వచ్చాం కదా అని చెప్పేసి నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని నైటీ వేసుకున్నాను. ఇంకా మా పిల్లలు ఇంటికి రాగానే మళ్ళీ స్నాక్స్ అన్నారు.
ఇంకా స్నాక్స్ అంటే ఇంకా ఇమీడియట్గా బ్రెడ్ ప్యాకెట్ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు. ఇంకా బ్రెడ్ పైన చాకో క్రీమ్ వేసి ఇచ్చి వాళ్ళిద్దరికి ఇచ్చాను. తిని బయట సైకిల్ అయితే తొక్కుంటున్నారు. మేము ఇంటికి వచ్చేసరికి 4:30 అయిందిలేండి. నేను పొద్దున 11ంటికి వెలిగించాను దీపాలు, ఇంకా అయితే వెలుగుతూ ఉన్నాయి. ఇక నేను ఒకటి తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని లేసాను. ఈలోపు మా బిట్టుబాబు హాయిగా నిద్రపోయినాడు. ఇంకా సంధ్యా సమయంలో లేపాలని చెప్పేసి లేపాను. స్నాక్స్ తింటావా అంటే తింటాను అన్నాడు. ఇంకా వాడి కోసం అని చెప్పేసి ఒక బ్రెడ్ విత్ చాకో క్రీమ్ వేసి ఇచ్చాను అనమాట. తింటూ ఉన్నారు. ఇంకా నేను మొత్తం గదులన్నింటిలోనూ కసు చిమ్ముకొని వస్తూ ఉన్నాను. బయట అంతా మబ్బుగా ఉంది, లోపల కూడా చీకటిగా ఉంటుంది అనమాట. ఇంకా లైట్ ఖచ్చితంగా వేసుకొని చూడాలి. అందుకని చెప్పేసి బెడ్రూమ్లో ఊడ్చి లైట్స్ ఆఫ్ చేసేసి మళ్ళీ హాల్లో అయితే మొత్తం నీట్గా ఊడ్చేసాను. మార్నింగ్ 6:30 నుంచి నైట్ 8:30 వరకు నాకు అస్సలు ఎంత పని చేసుకున్నానో నాకే తెలీదు. నేను చేసుకున్నానా ఇంత అని మళ్ళీ నాకు నాకే అనిపిస్తుంది. కానీ చేసుకోక తప్పదు కదా, చేసుకోవాలి. ఇక బయట కొన్ని బట్టలు అయితే ఆరలేదన్నమాట. అవి కూడా నావే ఆరలేదు, అందుకని చెప్పేసి అవన్నీ లోపల ఆరేస్తున్నాను. ఇంకా బయట అంతా నీట్గా కసు చిమ్మేశాను. పొద్దున వేసిన ముగ్గులు అవన్నీ కూడా ఇంకా పోతాయి. నీళ్ళు చల్లేసి కసు చిమ్మేసి నీట్గా మళ్ళీ ఒక చిన్న ముగ్గు వేసి గడపల దగ్గర కూడా చిన్న చిన్న ముగ్గులు వేసేసుకొని ఇక తులసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా పొద్దున దీపం పెట్టలేదు తులసి చెట్టు దగ్గర, జస్ట్ గడపలకి పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టేశాను కదా. ఇంకా కుబేర ముగ్గు అయితే వేశాను. ఇంకా దీపం అయితే పెట్టలేదు, సాయంత్రం పెడదామని చెప్పేసి. ఇంకా సాయంత్రం అయితే మొత్తము బయటంతా క్లీన్ చేసేసుకున్నాను. అయినా సన్న చినుకులు పడుతూ ఉన్నాయి, కానీ పండుగ అని చెప్పేసి నేను ఇంకా ఖచ్చితంగా చేసుకుంటాను. పండుగ మంగళవారం, శుక్రవారం పొద్దున సాయంత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. కరెక్ట్ సంధ్యా సమయంలో ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను తులసి చెట్టు దగ్గర అండ్ అలాగే గడపల దగ్గర. అండ్ లోపల పూజ గదులు దీపాలు వెలుగుతూ ఉన్నాయన్నమాట. దీపాలు వెలుగుతూ ఉంటే కొంచెం ఆయిల్ అనేది వేశాను. దీపాలు వాటంతట అవే కొండెక్కాలి, మనమైతే ఆర్పకూడదు కదా. అందుకు చూసారా, గుమ్మాల దగ్గర దీపం పెడితే ఆ అందమే వేరు కదా. అందులోనూ పచ్చని చెట్లు. నా మనీ ప్లాంట్ అయితే ఎన్ని రోజుల నుంచి ఉందో, క్వార్టర్స్ నుంచి తెచ్చుకున్నప్పుడు కూడా బతికింది అది. అండ్ ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. పిల్లలు బయట ఆడుకుంటూ ఉన్నారు. అండ్ నేను ఒక పాట పాడాను, ఒకసారి పాట వినేయండి.
Hi friends, good evening. So morning నేను 11ంటికి దీపం పెట్టాను అనమాట. ఇంకా అయితే వెలుగుతూ ఉంది. కొంచెం ఆయిల్ వేసాను. బయట అయితే తులసి పూజ అయితే చేసుకున్నాను. సాయంత్రము అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా దీపాలు అయితే ఆరలేదు కదా, కొండెక్కని దీపాల్ని మనం ఆర్పకూడదు, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసాను. అండ్ నాకు చిన్నప్పటి నుంచి సాయిబాబా అంటే చాలా ఇష్టం. సో అందుకోసం ఒక చిన్న పాట పాడతాను. నేను చాలా నేర్చుకున్నాను చిన్నప్పుడు, అందులో ఇది ఒకటి అనమాట.
మా పాపాలు తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల బంధాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాలు తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల బంధాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
సో చూసారు కదా పాట ఎలా పాడాను. మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నైట్ వచ్చేసి దోశ చట్నీ వేసుకొని తిన్నారు పిల్లలు. ఇంకా పడుకునేసాము. అంతటితో వ్లాగ్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసండి మార్నింగ్ నేను చిక్కుడుకాయ కూర చేశాను అనమాట. సో నేను కొంచెం వెరైటీగా చేస్తాను, రెసిపీ చూపిద్దాము అని చెప్పేసి అయితే తీసాను. బట్ కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. కానీ మీకు ఇక్కడే రెసిపీ చెప్పేస్తాను. ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లము, కొబ్బరి ఇవన్నీ గ్రైండ్ చేసేసుకొని కొన్ని జీడిపప్పు వేసుకొని మసాలా అనేది తీసి పెట్టేసుకొని నార్మల్గా ఆనియన్స్, టమాటా అనేది కట్ చేసేసి ఆయిల్లో వేసి వేయించేసి ఈ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది ఆ పేస్ట్ మొత్తాన్ని మనము నూనెలో వేసి వేయించేసి చిక్కుడుకాయ విత్తనాలు అందులో వేసేసి కొంచెం వాటర్ వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని బాగా ఉడకపెట్టేసుకుంటే కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ వేడి వేడి చపాతీ ఈరోజు మార్నింగ్ చేశాను అనమాట. ఇది మండే రోజు మార్నింగ్. ఇక నైట్ అయితే దోశ విత్ చట్నీ వేయాలండి, అందుకే నేను వీడియో తీయలేదు. ఇది మార్నింగ్ది రెసిపీ షేర్ చేద్దామని క్లిప్స్ అన్నీ తీసుకున్నాను, కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. నెక్స్ట్ టైం క్లియర్గా చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.